ఒక తండ్రి ఒక కొడుక్కి, అరే ఇదిగో నా సమస్తం ఇదిగో రాశాను, లాయర్ గారు వచ్చారు, సంతకాలన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత నాన్న నాకు దీవెన కావాలి. ఏం కావాలరా నీకు? నాకు కరోనా ఐస్ క్రీమ్ కావాలి, 10 రూపాయల ఐస్ క్రీమ్ అని ఎడుతున్నాడు అనుకోండి. తండ్రికి ఎలా ఉంటుంది? మనం అడిగి అన్నీ అంతే, చాక్లెట్ కావాలి, ఇదిగా. ఆయనేమో నీకు స్థలాలు ఇచ్చి ఇది చాలా గ్రాండ్ ప్రణాళిక ఏమో ఏం చేస్తంటే మనం నాకు ఐస్ క్రీమ్ కావాలి, నాకు చాక్లెట్ కావాలి, అది మన మెచ్యూరిటీ. అంటే ఆశీర్వదించొద్దని అడగొద్దని కాదు. ఎందుకే ఆశీర్వదించు అంటే నీ మీనింగ్ ఏంటి? దేవుడు ఆశీర్వదిస్తాడు సరే, నువ్వు ఏమనుకుంటున్నావు, నిన్ను ఎలాగ ఆశీర్వదించాలని? విశ్వాసం ఉంచుట ద్వారా ఒక ఏమీ లేదు, ఏమి సాధించలేదు. అబ్రహాము సాధించింది ఏం చెప్పండి? అబ్రహాంకి ఏముంది? ఏం లేదు, విశ్వాసం ఒకటే ఉంది. ఆ విశ్వాసంతో ప్రపంచానికి ఆశీర్వాదకరంగా మారాడు. నేను ఎవరికి ఆశీర్వాదకరంగా ఉంటున్నాను? నేను ఎవరికి ఆశీర్వాదకరంగా ఉన్నాను? అబ్రహాముకి బైబిల్ లేదు, అబ్రహాముకి యేసుక్రీస్తు మరణం గురించి తెలియదు, అబ్రహాముకి పరిశుద్ధాత్మ నడిపింపు నింపుదల లేవు, ఏమీ లేవు. కానీ ఆ ఒక్కని యొక్క విశ్వాసం, ఆ ఒక్కని యొక్క నమ్మిక ప్రపంచాన్ని ఆశీర్వదించింది. ఈరోజు మనం చాలా అడ్వాన్స్డ్ విశ్వాసం ఒక విధంగా ఎవరిని ఆశీర్వదిస్తున్నాము, ఎవరికి ఆశీర్వాదకరంగా ఉన్నాము? అట్లీస్ట్ మన జీవిత భాగస్వామికి ఆశీర్వాదకరంగా ఉన్నామా? మన బిడ్డలకు ఆశీర్వాదకరంగా ఉన్నామా? మన కుటుంబంలో ఉన్న పేరెంట్స్కి మనం ఆశీర్వాదకరంగా ఉన్నామా? మన ద్వారా వారి యొక్క పాప శాప వీటన్నిటి నుంచి విముక్తి పొందే రక్షణలోనికి వాళ్ళు ఎదగాలి, వాళ్ళ విధానంలోకి ఎదగాలి. దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ధననిధులు, ఆయన యొక్క అక్షయ అలంకారం, ఇవన్నీ ఆయన మన కొరకు ఉంచాడు. అవన్నీ ఆయన ఏదండి యెషయా గ్రంథంలో అంటాడు, ఆయన రహస్యమందు దాచినటువంటి నిధులు.